ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యల పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిల విడుదల, వివాదాస్పద జీవోల రద్దు మరియు క్షేత్రస్థాయి సిబ్బంది ఎదుర్కొంటున్న ఇబ్బందులపై వారి దృష్టి సారించారు. త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో ఈ అంశాలను చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని వారు కోరారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ సత్యసాయి జిల్లా శాఖ అధ్యక్షులు శ్రీ భాస్కర్ రెడ్డి, కార్యదర్శి శ్రీ పాలేల ఆంజనేయులు నేతృత్వంలోని ప్రతినిధి బృందం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మరియు ధర్మవరం శాసనసభ్యులైన శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు దీర్ఘకాలిక సమస్యలను మంత్రి దృష్టికి తెచ్చి ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. ఇక ఏపీజీఈఏ ప్రతినిధులు మంత్రి ముందుంచిన ముఖ్యమైన డిమాండ్లు, చర్చించిన అంశాలు ఏంటంటే G O number one four three రద్దండి. శ్రీ సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో అమలు చేస్తున్న జీవో నెంబర్ వన్ ఫోర్ త్రీని తక్షణమే రద్దు చేయాలని కోరారు. అలాగే పదవి విరమణ చేసిన వారిని తిరిగి నియమించే రీ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని రద్దు చేయాలని గట్టిగా కోరారు. దీనివల్ల యువతకు ఉద్యోగ అవకాశాలు, ప్రస్తుత ఉద్యోగులకు పదోన్నతులు దక్కడం లేదని వారు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే ఫేస్ యాప్ రద్దు, క్షేత్రస్థాయి ఉద్యోగుల హాజరు కోసం ఉపయోగిస్తున్న ఫేస్ యాప్ విధానాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీని అమల్లో ఎదురవుతున్న సాంకేతిక ఇబ్బందులు, ఆచరణ సాధ్యతపై వారు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సకాలంలో అందాల్సిన డియర్నెస్ అలవెన్స్, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ ఎస్ఎల్ చెల్లింపులు, పే రివిజన్ కమిషన్ పీఆర్సీ సిఫార్సులు పూర్తి అమలు మరియు సంబంధిత బకాయిలు, డియర్నెస్ రిలీఫ్ డిఆర్ బకాయిలు, అలాగే అన్నిటిని తక్షణమే విడుదల చేయాలని ఈ అంశంపై త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో చర్చించి ఆమోదం తెలపాలని కోరారు. అలాగే ఏఎన్ఎంలను వారి ప్రాథమిక వైద్య ఆరోగ్య సంబంధిత డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే పరిమితం చేయాలని కోరారు. ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు వారిపై అదనపు భారం మోపుతూ అన్ని రకాల ప్రభుత్వ సర్వేలు చేయిస్తున్నారని, ఇది వారి ప్రధాన విధులకు ఆటంకం కలిగిస్తుందని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వారిని కేవలం డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే వినియోగించాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే ఇక విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం జూన్ నెలలో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుందని సమాచారం. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కీలక అంశాలు, ముఖ్యంగా పెండింగ్ బకాయిల విడుదలపై చర్చించి సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. తమకు రావాల్సిన పీఆర్సీ, డిఏ, డిఆర్ బకాయిలన్నింటినీ వెంటనే మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక మంత్రివర్యులను కలిసిన ఏపీ జీఈఏ జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మరియు ఇతర ప్రతినిధులు ఈ సమస్యల తీవ్రతను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఈ అంశాలను ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి కేబినెట్ సమావేశంలో తప్పనిసరిగా చర్చించేలా చూడాలని, ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం లేవనెత్తిన డిమాండ్లు ముఖ్యంగా ఆర్థిక బకాయిలు విడుదల, ఏఎన్ఎంల పనిభారం వంటివి అత్యంత కీలకమైనవి. త్వరలో జరగబోయే కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం వీటిపై సానుకూలంగా స్పందించి ఉద్యోగులు, పెన్షనర్లకు ఊరట కలిగిస్తుందని ఆశిద్దాం.